నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు ముఖ్యంగా ఈ రోజు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ ఈ కార్యక్రమాన్ని తీసుకోవడానికి ముఖ్యంగా జై బాపు అనేది ఎందుకు ఈ కార్యక్రమం, మహాత్మా గాంధీ ఈ దేశ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని స్వాతంత్ర పోరాట ఆయన కరెక్ట్ గా 100 సంవత్సరాల క్రితం బెల్గాం అనేటటువంటి నగర అఖిల భారత కాంగ్రెస్ కమిటీకి అధ్యక్షుడిగా ఎన్నుకొని సందర్భంగా ఆ మహాత్ముడిని మనందరం కూడా కొనియాడి బాపూజీ కనిన కలలు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశ రాజ్యాంగాన్ని నిర్మించడం కోసం అహర్నిశాలు కృషి చేసి ఈ రాజ్యాంగ రాహుల్ గాంధీ గారు కోరికని లెక్క చేయకుండా వాళ్ళు దీనిని పక్కకు పెడితే అప్పుడు ఆయన ఉన్న పార్లమెంటు సభ్యులందరినీ తీసుకొని మన పార్లమెంటు భవనం ముందుకు వచ్చి చేస్తా ఉన్న రాహుల్ గాంధీ గారు ఆయన పేరుని స్మరించుకోవటం కోసం జై బాపు అని పేరు పెట్టారు.
మల్లికార్జున్ ఖర్గే గారు, మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు ఏ స్వతంత్రం కోసమైతే ఆనాడు పోరాటం చేసి అనేక మంది.